షాలోమ్ బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి వ్రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు చదువుకొని ఆ వచన భాగాలను ధ్యానం చేద్దాం. ఏడవ వచనం నుంచి, మరియు కనకరమునే కోరుతున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్య భాగము భావము మీరు మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చక పోదురు.
కనికరమునే బలిని భావం మీకు తెలిసి ఉంటే తెలిసి నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు పోదురు. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడనెను.
కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభుయై ఉన్నాడనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించిన గాక. ఏడు ఎనిమిది వచనాలు మాత్రమే చదివాము. మిగిలిన వచనాలు మళ్ళీ తిరిగి రేపు చదువుకుంటాము. ఏడవ వచనంలో ఏమన్నాడు? కనికర కనికరంనే మరియు కనికరమునే కోరుచున్నాను కానీ నేను బలిని కోరను అను వాక్య భాగము మీ వాక్య భావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చక పోదురు.
మరి కనికరమునే కోరుతున్నాను కానీ బలి నేను కోరను. భావం మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులను తీర్పు తీర్చకపోదురు పోదురు.
కనికరంనే నేను కోరుతున్నాను, బలిని నేను కోరను, బలిని కోరను అన్న వాక్య భాగము మీకు తెలిసి ఉంటే అన్నాడు.
బలిని
తెలిసి ఉంటే అంటే అది నబీంలో రాయబడింది.
తెలియదు.
హోషేయ గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనంలో ఏమని వ్రాయబడిందో ముందు మనం తెలిసి ఉండాలి, మనకు తెలిసి ఉండాలి. చదవండి.
నేను బలిని కోరను గాని
నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను.
కనికరమునే కోరుతున్నాను కోరుతున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానం
దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది.
నాకు ఇష్టమైనది.
ఏమి తెచ్చి నేను పూజింతునయా, ఏమి తెచ్చి నేను దర్శింతునయా, వినయముతో నీ సన్నిధి కొచ్చి స్తుతియాగము చేతునయా, ఏమి తెచ్చి నిన్ను దర్శింతునయా, ఏమి వచ్చి నిన్ను పూజింతునయ్యా. ఏం తీసుకుని రా నీ సన్నిధికి? విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధికి నేను వచ్చి నీకు స్తుతి యాగము చేస్తాను. ఇక్కడ బలులు లేవు, నైవేద్యం లేదు, అర్పణలు లేవు, కానుకలు లేవు, దశమ భాగాలు లేవు, ఏమి కూడా లేవు. ఇక్కడ ఏమీ లేవు. అందుకని ఇక్కడ అన్నాడు, కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను. దహన బలు కంటే
దేవుని గురించిన జ్ఞానం నాకు ఇష్టమైన
దేవుని గురించిన జ్ఞానము నాకు ఇష్టమైనది. దేవుని గురించిన జ్ఞానం దహన బలుల కంటే. దహన బలి తీసుకొని వెళ్ళేటప్పుడు యూదుడు చాలా గర్వంగా వెళ్ళేవాడు. మంచి గిత్తన కానీ, చక్కగా పాలిచ్చే ఆవును కానీ బలికి యూదుడు దేవాలయానికి తీసుకొని వెళ్తుంటే రొమ్మిర్చుకొని నడిచేవాడు. ఎందుకంటే పెద్ద బలి అది, చాలామందికి అది ఆహారం అవుద్ది, అది పెద్దదే. అయితే దేవుడు ఏమంటున్నాడు, బలిని నేను కోరాను, నాకు అక్కర్లేదు,
దేవుని గురించిన
నాకేం కావాలి, అసలు నన్ను గురించిన జ్ఞానం కావాలి. నేను ఎవరిని, నా లక్షణాలు ఏంటి, ఏ విధంగా మానవులు నన్ను చేర్ చేరుకోగలుగుతారు అన్న విషయాలు మీరు తెలుసుకోవాలి. అంతేగాని ఆ గుళ్ళు గోపురాలు కట్టుకొని వాటి చుట్టూ తిరుగుతూ తీర్థయాత్రలు, అన్నదానాలు, భూదానాలు, గోదానాలు, అంటే కుంభమేళ జరిగింది అక్కడ ప్రయాగరాజులో. ఏంటది, డెబ్బై కోట్ల మంది వచ్చి పుణ్య స్నానాలు చేశారు అంటున్నాడు సరయూ నదిలో. అదేమో ఎండిపోయి నురుగు కట్టేసేసి కలుషితం అయిపోయింది వాటర్ అంతా. దాన్ని రీసైక్లింగ్ చేయాలని, వాటర్ని ప్యూరిఫై చేయాలని చాలా కష్టపడ్డారు. దాన్ని అంత బురదతో నిండిపోయి రోగాలు వచ్చేసినాయి చాలామందికి. ఏదో దేశము, ఐరోపా దేశం యొక్క ప్రెసిడెంట్ గారి భార్య ఇద్దరు వచ్చి ఆ అమ్మాయి పేరు మార్చుకుంది, కమలాని హిందూ మారు హిందూ మతంలో చేరింది, అందులో మునిగి స్నానం చేసింది. అప్పుడు సుస్థి పడిపోయింది, ఇప్పుడు దాకా లేగల, ఇంకా మంచం మీదే ఉంది. చాలా అందమైన అమ్మాయి, చిన్న వయసులో ఉన్న పిల్ల. తెలుసో తెలియకో ఆ విధంగా చాలామంది కూడా నష్టపోతూ ఉంటారు. ఎవడు మునగమన్నాడు మిమ్మల్ని?
అంటే ఎవడు చేయమన్నాడు? పూజలు చేయమన్నాడు, పునస్కారాలు చేయమన్నాడు, తీర్థయాత్రలు, అన్నదానాలు, భూదానాలు, గోదానాలు ఎవడు చేయమన్నాడు? ఇవన్నీ నదుల చుట్టూ నదుల్లో మునగమని ఎవరు చెప్పాడు మిమ్మల్ని? నదులు సమ సముద్ర స్నానాలు అని చెప్పేసి ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. అందుకనే ఆ పిచ్చ పిచ్చయాన్ని కూడా తీసేసి నా సన్నిధిలో కూర్చొని, ఊరికే నీ గదిలోనే కూర్చో, నాయనా తండ్రి అని దేవునికి మొర్ర పెట్టుకో. దేవునికి ప్రత్యక్షం అవుతాడు, తను తాను బయలుపరుచుకుంటాడు. ఏ విగ్రహాన్ని నువ్వు పెట్టుకోవద్దు ఎదురు, ఏ పేరు మీద కూడా నువ్వు దేవునికి అర్చన చేయొద్దు. అలా కూర్చో, నాయనా తండ్రి నాయనా తండ్రి అని నువ్వు దేవుణ్ణి అడుగుతూ ఉండు. దేవుడే నీకు ప్రత్యక్షమవుతాడు, దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుని గురించిన జ్ఞానం నీకు ఇస్తాడు. ఇంకేమన్నాడు? మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువు అన్నాడు.
దహన బలులు
విశ్రాంతి దినానికి ఉంది అక్కడ పదకొండవ వచనంలో ఉందా? సరే,
పన్నెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి
మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడు. మనుష్య కుమారుడు అంటే మెస్సయ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన గురించి తాను చెప్పుకున్న మాటలు అవి. మనుష్య కుమారుడిగా తను బయలుపరుచుకున్నాడు అంటే మెస్సయ. విశ్రాంతి దినానికి ప్రభువు అంటే అదోనాయ్, దేవుడు. విశ్రాంతి దినానికి దేవుడు. విశ్రాంతి దినమని గుళ్ళు గోపురాల చుట్టూ తిరగటం కాదురా బాబు, నేనే విశ్రాంతి దినం, నేనే ప్రభువుని, నా దగ్గర రావాలి మీరు, నన్ను సేవించాలి, నన్ను కీర్తించాలి, నన్ను పొగడాలి, నా మీద కీర్తనలు రాయాలి మీరు. ఇది దేవుడు చెప్తున్న, యేసు ప్రభు వారు చెప్పిన విషయాలు అనమాట. అంతేగాని యూదులు దేవుని జ్ఞానం అంటే ఇదే, దేవుని గురించిన జ్ఞానం అంటే ఇదే.
దేవుని జ్ఞానం, దేవుని గూర్చిన జ్ఞానం.
ఇది లేకుండా ఓ తిరిగితే దానివల్ల ప్రయోజనం లేదు అని యేసు ప్రభు వారు యూదులకి, ఆనాటి యూదులకి తెలియజేశాడు. కనుక నేటి భారతీయులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే యేసు క్రీస్తే దేవుడు అని తెలుసుకొని ఆయన పాదముల మీద పడి బ్రతిమలాడుకొని క్షమాపణ కోరుకుంటే ఆయన క్షమిస్తాడు, పరలోక రాజ్యాన్ని భారతీయులకి కూడా ప్రసాదిస్తాడు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Shalom, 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 shalom. Praise the Lord. Shalom.
అంటే ఈ వాక్యం.